తెలుసు? ఈ రోజున ఆ గత ప్రభుత్వం 2019 2024లో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా?
ఈయనకే తెలుసు, ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో జరిగింది కదా.
ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ ఒక మాజీ ముఖ్యమంత్రిని
ఎందుకు ధైర్యం లేదు? ధైర్యం ఎవరికి లేదు?
ఆ టైంలో అరెస్ట్ చేస్తే
ఎన్ని బూతులు తిట్టారు. అయ్యన్న పాత్రుడు ఎన్ని బూతులు తిట్టాడు. పార్టీ ఆఫీసులో అది ఎవరో పట్టాభి, ఏదో పట్టాభి అంటారు, ఆ పట్టాభి ఎన్ని బూతులు తిట్టాడు. అసలు తిట్టనోడు ఎవడున్నాడు? అసలు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల్లో అత్యంత లోకువుగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పచ్చి బూతులు తిట్టింది జగన్మోహన్ రెడ్డి గారిని తప్పితే ఇంకెవరిని తిట్టారు? ఈయన తప్పితే, ఈ పోటుగాడు తప్పితే ఈయన ఇంకా ఎవరు తిట్టారు జగన్ గారిని అంటున్నారు. తిట్టనోడు ఎవడున్నాడు అసలు? తిట్టని వాడు ఎవడున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని?
రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి, రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే.